ప్రపంచంలో ఎన్నో రకాల పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ గతాన్ని మార్చగలిగే శక్తి ఉన్న ఒక పరికరాన్ని ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేదు. Time travel phone. అవును, నేను చాలా సంవత్సరాల నుంచి టైం ట్రావెల్ చేయగలిగే ఫోన్ని కనిపెట్టడానికి ప్రయత్నిస్తున్నాను. ప్రెసెంట్ నుంచి పాస్ట్కి మాట్లాడగలిగే ఫోన్. న్యూటన్ మూడవ సూత్రం, ప్రతి చర్యకు దానికి సమానమైన ప్రతిచర్య ఉంటుంది. పాస్ట్లో జరిగిన సంఘటనల ప్రతిచర్యగానే ప్రెసెంట్లో మన జీవితం సాగుతుంది. ఈ ఫోన్ని గనక నేను కనిపెట్టేస్తే పాస్ట్లో జరిగిన దుర్ఘటనల్ని ఈజీగా అడ్డుకోగలం. జరిగిన దాన్ని తిరగరాయొచ్చు, దాన్ని పూర్తిగా మార్చేయచ్చు. నువ్వెందుకు ఈ పనులు చేస్తున్నావు?
ఇంకా ఎన్ని రోజులు ఏదో కనిపెడతానని మీ జీవితాన్ని పాడు చేసుకుని నా జీవితాన్ని పాడు చేస్తారు?
ఇంకొద్ది రోజులే దగ్గరకు వచ్చేసా.
ఇదే మీరు ఆ రోజు కూడా అన్నారు. మీరు ఈ ఫోన్ ని ల్యాబ్ ని వదిలేసి నన్ను కార్లో ఎగ్జామ్ కి తీసుకువెళ్ళుంటే నాకు యాక్సిడెంట్ అయ్యి కాల్ పోయేది కాదు. నేను ఎగ్జామ్ రాసి టీచర్ అయ్యి ఉండేదాన్ని. అంతా నా తలరాత. హలో
జాను,
జానునా? ఈ పేరు మీకెలా తెలుసు?
నీ పేరు మాత్రమే కాదు, నీకు నచ్చిన కలర్ ఆకుపచ్చ, నచ్చిన సినిమా రత్నమాల, నీకు నచ్చిన సింగర్ ఘంటసాల, నీకు నచ్చిన స్వీట్ రవ్వలడ్డు.
అవును, అయినా ఇవన్నీ నీకెలా తెలుసు? ఎవరు నువ్వు?
నీ మొగుణ్ణే.
మొగుడా? ఏమండి?
ఏంటి మొగుడా?
రే ఎవరా నువ్వు? రే చిరంజీవి, ప్రతి సైంటిస్ట్ కి తెలియని ఒకే ఒక విషయం తన ఆవిష్కరణ యొక్క రిజల్టే. అదేంటో నేను ఇప్పుడే నీతో చెప్తున్నాను. నువ్వు ఆవిష్కరిస్తున్న టైం ట్రావెల్ ఫోన్ సక్సెస్. నువ్వు ఏమంటున్నావు? అవును చిరంజీవి, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా టైం ట్రావెల్ చేయగలిగే ఫోన్ ని మనం కనిపెడుతున్నాం కదా. ఇప్పుడు నేను నీతో మాట్లాడుతోంది ఆ ఫోన్ నుంచేరా. నువ్వే నేనురా, నేనే నువ్వురా, నేనే నువ్వు, నువ్వే నేనంటే నేను నీ పాస్ట్ నా, నేను నీ ఫ్యూచర్. ఇలా చూడు, ఈ రోజు జానకిని ఎగ్జామ్ కి ఒంటరిగా పంపించకు, నువ్వే కారులో తీసుకెళ్ళు. తను ఆశపడ్డట్టు టీచర్ అవ్వని. పద వెళ్దాం.
ఏంటండి నా కాళ్ళని చూస్తున్నారు? మీరేం దిగులు పడకండి, ఖచ్చితంగా ఈ ఆవిష్కరణ విజయవంతం అవుతుంది. ఆ తర్వాత ఈ ప్రపంచం మొత్తం మిమ్మల్ని మెచ్చుకుంటుంది. సరేనండి, ఈ కాఫీ తాగండి, ట్యూషన్కి టైం అయింది, పిల్లలందరూ వచ్చేసారు, కిందకెళ్తాను.
సక్సెస్! ప్రపంచంలోనే అతి గొప్ప ఆవిష్కరణల్లో ఒకటి నేను కనిపెట్టింది. రూల్ వన్, ఈ ఫోన్తో వర్తమానం నుంచి గతానికి మాత్రమే కాల్ చేయగలం, భవిష్యత్తుకి కాల్ చేయలేం. రూల్ టూ, ఈ ఫోన్ నుంచి పాస్లో ఉన్న ఏ నంబర్కైనా కాల్ చేయొచ్చు, కానీ ఒక రోజుకి ఒక నంబర్కి ఒకసారే కాల్ చేయగలం. మళ్ళీ అదే నంబర్కి కాల్ చేయాలంటే ముందు రోజు గానీ తర్వాత రోజు గానీ చేయగలం. రూల్ త్రీ, ప్రకృతికి విరుద్ధంగా దీని తరంగాలు కాలాన్ని సమయాన్ని దాటుకుని వెళ్లడం వల్ల ఉరుమో మెరుపో అడ్డొస్తే కాల్ కట్ అవుతుంది. రూల్ ఫోర్, ఈ ఫోన్లో మొదటిసారి మాట్లాడేవాళ్లు భూ ఆకర్షణ శక్తి వల్ల నేల నుంచి కొంచెం పైకి ఎగురుతారు. ఆ కాల్ కట్ అయిన వెంటనే మళ్లీ నేల మీదకొచ్చేస్తారు. రూల్ ఫైవ్, ఈ ఫోన్ నుంచి గతానికి మాట్లాడిన వాళ్ళకి మాత్రమే జరిగిందంతా గుర్తుంటుంది, మిగతా వాళ్ళకి ఏమీ గుర్తుండదు. ఇన్ని సంవత్సరాలుగా ల్యాబ్లోనే మగ్గిపోయిన నేను ఇక బయట ప్రపంచాన్ని చూడబోతున్నాను.
హలో, నేను బంగారాజును మాట్లాడుతున్నాను. ఏకాంబరం మనుషుల్ని నేను క్లబ్లో చూశాను.
ఏ బంగారాజు, బంగారాజు, ఎవరితో మాట్లాడుతున్నావురా?
జాకీయానికి ఇన్ఫార్మ్ చేయండి. నేను నా భార్యతో మాట్లాడుతున్నాను.
నువ్వు మీ అమ్మతో మాట్లాడుతున్నావేమో అనుకున్నాను.
మాట్లాడాలనే ఉంది, ఆవిడ ప్రాణాలతో లేదుగా.
ప్రాణాలతో లేకపోతేనే మాట్లాడొచ్చు, <laughs> నా ఫోన్లో మాట్లాడొచ్చు, నేను మాట్లాడిస్తాను.
చనిపోయిన మా అమ్మతో మాట్లాడుతుంటున్నాడు. చాలా సంవత్సరాలు ల్యాబ్లోనే ఉండి పిచ్చి పట్టినట్టుంది.
రాయ్, ఇన్ని రోజులు వాడిని వదిలేసి తప్పు చేశాను. ఈ రోజు వాడు ఖచ్చితంగా క్లబ్కి వస్తాడు. మన ప్లాన్ ప్రకారం యాంటోని వేసేయాలి.
రే ఏకాంబరం.
ఏమయ్యా గౌరీశంకర్, భూమి పుట్టినప్పుడు పుట్టావు, ఎప్పుడు పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అయిపోతున్నావు? అమ్మాయిని చూసారా?
అమ్మాయి కాదు, అబ్బాయి.
అబ్బాయా?
నా చెల్లెలి మొగుడు.
ఏంటి జాకీ మార్తాండా?
Congrats mister Chiranjeevi sir. జీవితంలో ఒకటికి టైం వర్కౌట్ అవుతుందంటే ఆ దేవుడే కాల్ చేస్తున్నాడని అర్థం. కానీ ఒకే కాల్తో టైం ట్రావెల్ చేయగలిగే ఫోన్ని మీరు కనిపెట్టారు. ఆ ఫోన్ని నాకు కనుక మీరు ఇచ్చారంటే ఈ దేశంలోనే మిమ్మల్ని అతిపెద్ద ధనవంతుని చేస్తాను.
రే చైనా, నేను కనిపెట్టిన ఫోన్తో ఈ దేశం కోసం చనిపోయిన ఎంతో మందిని చావకుండా ఆపగలను. అప్పుడు నేను మాత్రమే ధనవంతున్నవ్వను, నా దేశమే ధనిక దేశమవుతుంది.
జానీమా, ఆ ఫోన్ అన్నా ఇవ్వు, లేదా నీ ప్రాణాలన్నా ఇవ్వు.
<laughs> ఒక సైంటిస్టు తను అనుకున్నది ఎలా కనిపెడతాడో తెలుసారా? ఒక బిడ్డ కనిపించకుండా పోయిన తన తల్లిని వెతికి కనిపెట్టినట్టుగా ఆ బిడ్డ ఎంత కష్టపడి కనిపెడుతుందో తెలుసారా? అలా నేను కష్టపడి కనిపెట్టిన మా అమ్మని నా నుంచి లాక్కోవాలనుకుంటారా? ఈ అబ్బా, నా ఫోన్ని ఎవ్వరు నా నుంచి వేరు చేయలేరురా. ఆంటోనీ, ఏ కమలం
హలో,
విశ్వ, అక్కడున్న చిరంజీవిని క్లబ్కు వెళ్ళొద్దని చెప్పు.
ఎవరు సార్ మాట్లాడేది?
నేనెవరైతే నీకెందుకురా, క్లబ్కు వెళ్ళొద్దని చెప్పు.
సార్ ఎవరో తెలియదు కానీ మిమ్మల్ని క్లబ్కు వెళ్ళొద్దని చెప్పారు
నా బామ్మర్దే అయి ఉంటాడు. వాడికి నేను తాగితే నచ్చదు. నేను ఈరోజు క్లబ్కు వెళ్తాను, తప్పకుండా తాగుతాను. తప్పుకోరా.
సార్. నేను ఎంత చెప్పినా వినకుండా క్లబ్కు బయలుదేరారు సార్.
రే చిరంజీవి, నిన్ను అయ్యో, ఒక రోజుకి ఒక నంబర్కి ఒక్కసారే కదా చేయగలం. మళ్ళీ అదే నంబర్కి కాల్ చేయాలంటే ముందు రోజు గానీ తర్వాత రోజు గానీ చేయగలం. నేను ల్యాబ్కు ఫోన్ చేసింది పదకొండు గంటలకి, నన్ను షూట్ చేసింది పన్నెండున్నరకి. షూట్ షూట్ చేయకుండా ఆపగలను.
హలో,
అక్కడ రింగుల జుట్టు ఎర్ర కళ్ళద్దాలు వేసుకుని ఒకరు కూర్చుని ఉంటారు. ఆయన క్లబ్ నుంచి వెంటనే వెళ్ళిపోమను.
మీరెవరు సార్?
చిరంజీవి అని చెప్పరా దద్దమ్మా.
చెప్తాను సార్. సార్ సార్ మిమ్మల్ని వెంటనే ఇంటికి వెళ్ళిపోమంటున్నారు సార్. మీ ప్రాణాలకు ప్రమాదం అంట సార్.
ఎవరు?
శివరంజని అని చెప్పారు.
శివరంజని? ఎక్కడ ఎక్కడుంది?
కాదు కాదు, ఇక్కడ కాదు, ఫోన్లో చెప్పారు సార్.
ఫోన్లోనా? రే, ఇక నుంచి ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏ ఫోన్లోంచి మాట్లాడాలో నిర్ణయించేది నేనేరా. చాలా రోజుల తర్వాత సంతోషంగా ఉన్నాను. ఆ శివరంజనిని తర్వాత రమ్మను. ఇప్పుడు కోటర్ తీసుకురా. కోట్రా? రే
సార్, నేను ఎంత చెప్పినా వినట్లేదు సార్.
చిరంజీవిని శివరంజని అన్నావు కదరా. అదే రోజు మాట్లాడాను, తర్వాత రోజు మాట్లాడాను. ఇక్కడ నన్ను నేను ఎలా కాపాడుకుంటాను రా? ఒరే చవట దద్దమ్మా! కాలాన్ని సమయాన్ని మార్చే శక్తిని నేను కనిపెట్టినా నా చావుని నేను ఆపోలేకపోయాను. Nobody can cheat death.
Boss రెడీయా? రికార్డ్ చేసుకో. Welcome to the world of Mark Antony boss. సిటీలో ఎంతమంది డాన్లున్నా డాన్లకే డాన్ ఇద్దరు. ఒకడు ఆంటోనీ, ఇంకొకడు జాకీ. వీళ్ళిద్దరూ కూడా తిక్కు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరినీ ఎలాగైనా లేపేసి నెంబర్ వన్ అవ్వాలని ఏకాంబరం అనే గ్యాంగ్స్టర్ గద్దలా కాచుకునున్నాడు. స్టార్ట్ అయ్యింది పవర్ వార్. వాళ్ల మధ్య జరిగిన గ్యాంగ్ వార్లో ఏకాంబరం తమ్ముణ్ణి లేపేశారు. ఇక్కడే రివెంజ్ స్టార్ట్ అయ్యింది. వాడి తమ్ముణ్ణి చంపినందుకు ఆంటోనీని జాకీని ఎలాగైనా చంపాలని ఏకాంబరం కసి మీదున్నాడు. ఆంటోనీ జాకీ కలుసున్నారనుకో వాళ్ళని ఎవ్వరూ టచ్ చేయలేరు. ఒకరోజు జాకీ దందా విషయంగా ఏలూరు వెళ్ళాడు. ఏకాంబరం ఆంటోనీని స్కెచ్ వేసి లేపేశాడు. వదులుతాడా జాకీ? ఏకాంబరాన్ని స్టేటు మొత్తం వెతికాడు. ఏకాంబరం దొరుకుతాడా? కాలక్రమేణా జాకీ బీస్ట్ గా మారి సిటీలో ఉన్న మొత్తం అన్ని ఏరియాల్ని తన కంట్రోల్లోకి తెచ్చుకుని he became the godfather. అరవైల్లోనే ఇలా ఉన్నాడే, ఇరవైలో ఎలా ఉండుంటాడు?
నీ అబ్బా,
సిటీనే శాసిస్తున్న గాడ్ ఫాదర్కి ఒకే ఒక లోటు, తన ప్రాణ స్నేహితుణ్ణి చంపిన ఏకాంబరం ఇంకా చిక్కలేదు అన్నదే.
చెప్పరా
తన్నులు తిని చావకురా, ఏకాంబరం ఎక్కడున్నాడు చెప్పు.
చెప్పరా, ఎక్కడ్రా ఏకాంబరం? ఏకాంబరం చెంచాగాడివి నిన్నే ఇలా చంపుతున్నానంటే నా స్నేహితుడు ఆంటోనీని చంపిన ఆ ఏకాంబరాన్ని ఎలా చంపుతాను?
ఇది పెద్ద మ్యాటరే కాదు అనే లెవెల్కి జాకీకి ఓ సమస్య ఉంది, సన్ స్ట్రోక్. జాకీ గాడి సన్ను మదన్ మార్తాండా.
రై మదన్ మార్తాండా, మీ వాళ్ళు ఎనిమిది మంది చచ్చిపోయారు. నువ్వు మా నుంచి తప్పించుకోలేవు, మర్యాదగా బయటికి వచ్చేయ్.
మదను వాళ్ళ నాన్న జాకీ కిందే పనిచేసేవాడు. కానీ వాళ్ల మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. తండ్రిని ఎలాగైనా లేపేసి నెక్స్ట్ డాన్ అయిపోవాలని మదన్కి ఆశ. ఆ బాసు, మధ్యలో ఒకటి చెప్పడం మర్చిపోయాను బాసు, ఆంటోనీకి ఓ కొడుకున్నాడు.
వాడెక్కడా?
ఎవరు? మదన?
మార్క్ ఎక్కడా?
వీడే మార్క్, Mark antony. జాకీకి కొడుకంటే వీడే. అమ్మా నాన్న లేనందువల్ల మార్కుకి జాకీనే గార్డియన్. మార్కున్నాడే, వాడి బాబులా రౌడీ కాదు, వాడు మెకానిక్. మదను మార్కు చిన్నప్పటినుంచే ఫ్రెండ్స్. మదన్ ఏదైనా గోలా గొడవ అంటే మార్క్ షెడ్లో ఉన్న కారును తీసుకెళ్లిపోతాడు. మార్కుకి వృత్తే దైవం. కస్టమర్ కారుకి ఏమీ కాకూడదని వెనకాలే వెళ్ళి హీరోయిన్ని కాపాడినట్టు కారుని కాపాడుకుని తీసుకొచ్చేస్తాడు.
నేను ఈడే ఉన్నాను రా.
మార్కుకి వాడి బాబు నచ్చడు, వాడు చేసిన పని నచ్చదు. అందువల్ల మార్కు జాకీతో అస్సలు కలవడు. ఎంతసేపు గ్రీసు స్పానర్లతో షెడ్లోనే ఉంటాడు. మార్కు ప్రాణాలకి ప్రమాదం ఉన్నందువల్ల జాకీ ఇరవై నాలుగు గంటలు వాణ్ణి వాచ్ చేస్తూనే ఉంటాడు. మార్కుకి వాళ్ళమ్మ తర్వాత నచ్చిన ఒకే ఒక్క లేడీ రమ్య. సోప్ అడ్వర్టైజ్మెంట్లో వచ్చే అమ్మాయిలాగా తెల్లగా ఉంటుంది. మూడేళ్లగా ఇద్దరి మధ్య వీర లవ్వు. మోడర్న్ పిల్ల కదా, అందువల్లే మనసునే చూసింది, చేసే పనిని చూడలేదు.
Antony, Mark Antony.
ఈ రమ్య కోసం ఎలాగైనా ఆ ఏరియా వదిలి వచ్చేయాలని మార్క్ ఎంతగానో పోరాడుతున్నాడు.
ఈ కల్ప్రిట్ ఉన్నాడే మదను, వాడికి రమ్య మీద ఓ కన్ను, one side love.
Hey wait, just do one thing. Down this road there is a garage, okay? Mark, my friend, Madan Marthandani చెప్పు, ఫ్రీగా సర్వీస్ చేస్తాడు. Hi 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 Mark, I just want to talk to about my personal matter.
విషయం ఏంటి మావా?
అమ్మమ్మ, దో I'm gangster, నాకు సాఫ్ట్ హార్ట్ ఉంది, అది రమ్య దగ్గర ఉంది.
రమ్యనా?
I know you will do anything for me, just forget her.
మావా
Yeah.
కొంచెం ముందే చెప్పుండొచ్చు కదా మావా.
<laughs> Why, what's wrong?
తెలుసుంటే చెయ్యి పట్టుకునేవాడిని కాదు.
It's hand only, no? It's okay.
ఆ మావా,
Yeah, what?
తెలుసుంటే తనని హగ్ చేసుకునేవాడిని కాదు.
It's hug only, no? It's okay.
ఆ మావా,
No what?
తెలుసుంటే తనని కిస్ చేసేవాడిని కాదు.
తెలుసుంటే తనని It's kiss only, no? It's okay.
ఆ మావా,
ఏంట్రా తెలుసుంటే తెలుసుంటే అని దొబ్బుతున్నావు?
రేయ్ మదన్, ఇక్కడేం చేస్తున్నావురా?
I dad.
అదే లేదండి, మదన్ లవ్ చేసే అమ్మాయిని మార్కు, మార్క్ లవ్ చేసే అమ్మాయిని మదన్ లవ్ చేస్తున్నారు. ఇందులో ఎవరు త్యాగం చేయాలో మాట్లాడుకుంటారండి.
You bloody play boy idiot. Mark నీకేమవుతాడ్రా?
తమ్ముడు
తమ్ముడు తమ్ముడు లవ్ చేసే అమ్మాయి నీకేమవుతుందిరా?
తమ్ముడి పెళ్ళ.
ఏంటి వాలి కదా, నాకే వాలియా? రే, ఇంకోసారి ఆ అమ్మాయితో నిన్ను చూసానంటే కాళ్ళు చేతులు విరిచేస్తా.
త్వరగా వాడి బాబు కథని ముగించేయాలని ఓ మంచి టైం కోసం ఎదురు చూస్తున్నాడు మదన్. ఈరోజు గాడ్ ఫాదర్ బర్త్డే. మొత్తం సిటీలో ఉన్న డాన్లందరూ వాణ్ణి కలిసి ఆ ఒక్క రూపాయిని తీసుకెళ్లాలని కాచుకునున్నారు. ఎందుకంటే ఈరోజు వాడి దగ్గర నుంచి ఎవరైతే రూపాయి బిళ్ళ తీసుకోలేదో రేపా రూపాయి బిళ్ళ వాడి నుదుటి మీదుంటుంది.
అన్నా, గ్యాంగ్స్టర్స్ అందరం ఒక రూపాయి ముష్టి తీసుకున్నాం.
ఏంటో చెప్పు.
కేక్ కట్ చేయడం అయింది. ఎందుకు ఇంకా ఎవరూ తినకుండా ప్లేట్నే చూస్తూ ఉన్నారు?
రేయ్, మార్కు తినకుండా అన్నగారు తినరు. ఆయన తినకుండా మనం ఎవ్వరం తినకూడదు.
మార్క్ అంటే ఆయన కదా?
ఆయన మార్క్ కాదు, మన జాకీ అన్నకి ఇద్దరు వైఫ్లు. ఈయన రెండో వైఫ్ కొడుకు అరుణ్ మార్తాండా సినిమా పిచ్చి పట్టి తిరుగుతున్నాడు.
ఓ.
ఏ అరుణ్, నువ్వు వెళ్ళిన సినిమా ఆడిషన్ ఏమైంది?
ఆడిషన్కి ఒక అబ్బాయి వచ్చాడు. అతన్ని చూసిన తర్వాత ఆ రోల్కి అతనే కరెక్ట్గా ఉంటాడని నేను బయలుదేరి వచ్చేసాను.
సినిమా పేరు?
అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి.
కుర్రాడి పేరు?
అదేదో పీతో స్టార్ట్ అవుతుందని చెప్పారు. పవన్ కళ్యాణ్ అన్న.
పవన్ కళ్యాణ్. ఈ రోజు నువ్వు ఆలోచించి చెప్పే పేరు రేపు ప్రపంచాన్ని ఆలోచింపచేస్తుంది.
Hey dad, happy birthday dad, God bless you.
పోరా ఏదావా.
Happy birthday నాన్న.
Thanks రా నాన్న, కూర్చోరా.
కడుపు నిండా తినుమావా?
ఆకలి ఇదేరా నన్ను మీ నాన్న ఆంటనీని కలిపింది.
నానా, ఆయన పేరు ఎత్తోదని ఎన్నిసార్లు చెప్పింది మీకు?
రేయ్, అదేంట్రా నీ బాబు గురించి మాట్లాడితే మాత్రం ఇలా హీట్ ఎక్కిపోతావు? నేను నీ బాబులా ఓ రౌడీనే కదరా, మరి నేను మాత్రం నీకెలా నచ్చాను?
నా కంట్రోల్లో ఉన్న ముప్పై ఐదు మంది అమ్మాయిల్ని ఎందుకే తప్పించుకొని వచ్చావు?
మీరు అమ్మాయిలు బాంబే కమ్మాలనుకున్నారు. మీరు మంచి వాళ్ళని నమ్మే కదా వచ్చారు. ఆ పాపం మనకొద్దండి, వదిలేయండి.
నేను మంచివాడినా? ఇదిగో ఇక్కడ ఉన్నాడే వాడేనే మంచివాడు, బతకడం తెలియనివాడు. నేను ఆంటనీనే.
మామ, నిన్నే నమ్ముకుని వచ్చింది, తన్ని వదిలే.
మా అమ్మ చనిపోయేటప్పుడు ఆవిడ ఏడ్చింది నాకు ఇంకా వినిపిస్తుంది.
హలో అమ్మా, అమ్మ నేను మార్క్ని మాట్లాడుతున్నాను. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
మార్క్, మనం అనుకున్నట్టు మీ నాన్న మంచివాడు కాదురా.
అమ్మా ఏమైందమ్మా, ఏమంటున్నావు?
మార్క్, మీ నాన్నలాగా నువ్వు కత్తులు కటార్లతో నరకోడాలు కాకుండా కూలనాలు చేసుకుని బతకాలరా.
నీ కొడుకుతో ఏం మాట్లాడుతున్నావే?
మా అమ్మని వదిలేమని ఎంతలా ఏడ్చడో తెలుసా?
నాన్న, అమ్మని వదిలేయండి నాన్న.
అయితే చావే. నెక్స్ట్ నువ్వేరా కొడక్కా.
అమ్మ చెప్పిందన్న ఒకే ఒక కారణానికి నేను మీతోనే ఉంటున్నాను. నేను వెళ్తున్నాను నాన్న. ఎప్పుడు చూసినా ఆంటోనీ గురించే మాట్లాడతాను.
Mark, hey Mark, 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 oh Mark. Dad, ఒకవేళ మనకి సెట్ అవ్వకపోతే కన్న తండ్రిని కూడా చంపేయచ్చు, ఓకే కదా డాడ్?
మనకు సెట్ అవ్వకపోతే కన్న కొడుకుని కూడా చంపేయచ్చు.
What the fish?